ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు నందీశ్వరుడు వృత్తాంతం చెప్పుకుందాం. పూర్వం శిలాధరుడు అనే మహాముని ఉండేవారు. ఆయన ఇంద్రుడి కోసం తపస్సు చేశారు. తపస్సు చేస్తే ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలని కోరితే, నాకు అయోనిజ అయిన కుమారుడు కావాలి. అయోనిజ అంటే వాళ్ళు తల్లి గర్భం నుంచి రారు. మన సీతాదేవి, ద్రౌపది, గోదాదేవి ఇలా ఇలా అయోనిజలు. అలా అయోనిజ అయిన కుమారుడు కావాలి. రెండు, ఆయన చిరంజీవి అయి ఉండాలి, మరణం ఉండకూడదు. మూడు, అతను సాక్షాత్ శివుని తేజస్సు, శివుని స్వరూపంగా ఉండాలని ఇంద్రుని అడుగుతాడు. అప్పుడు ఇంద్ర భగవానుడు చెప్తాడు, శిలాధర, అయోనిజ కుమారుణ్ణి ఇవ్వగలను. రెండోది చిరంజీవత్వం అడిగావు. మానవ జన్మంలో ఉన్న వాళ్ళకి మరణం తప్పదు, చావు పుట్టుకలు ఉంటాయి. ఇంకా మూడోది శివుని తేజస్సు, శివుని స్వరూపం అడిగావు. శివుని తేజస్సు నేను ఎలా ఇవ్వగలనయ్యా? శివుని తేజస్సు ఎవరు ఇవ్వగలరు? మళ్ళీ సాక్షాత్ పరమేశ్వరుడే ఇవ్వగలడు. కాబట్టి నువ్వు శివుని కొరకు తపస్సు చేయని చెప్తారు. అప్పుడు శిలాధరుడు వెళ్ళి శివుని కోసం తపస్సు చేస్తాడు. 1000 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఎంత ఘోరంగా తపస్సు చేస్తాడంటే తన శరీరం ఎముకలు గూడైపోద్ది. ఈ ఎముకల మీద ఒక శరీరం అనేది అంటించినట్టు అయిపోతుంది అనమాట. అంటించినట్టు అయిపోయి అతనికి బాహ్య స్పృహ ఉండదు. 1000 సంవత్సరాలు తపస్సు అవుద్ది. ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. పరమేశ్వరుడు సాక్షాత్ పరమేశ్వరుడు వచ్చి తన ముందు నిలబడినా ఆయనకు బాహ్య స్పృహ అంతర్ధానంగా లీనమైపోయి ఉంటాడు. అప్పుడు పరమేశ్వరుడు తన చెయ్యని అతని భుజం మీద ఇలా తాకించగానే అతనికి ఎన్నో రోజుల నుంచి అంటే పోయిన ఈ తేజస్సు అంతా కూడా దానికి 100 రెట్లు తేజస్సు వచ్చేస్తుంది ఆయనకి. తేజస్సు వచ్చేసి కళ్ళు తెరిచి చూస్తాడు. చూస్తే సాక్షాత్ పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అడుగుతాడు, దేనికి నాయన ఇంత కఠోర తపస్సు చేస్తావు అని అడిగితే, స్వామి నాకు అయోనిజ అయిన కుమారుడు కావాలి. రెండు, అతనికి మరణం ఉండకూడదు, చిరంజీవిగా ఉండాలి. మూడు, ఆయన సాక్షాత్ నీ స్వరూపం కావాలి నాకు, నీ తేజస్సు ఉండాలి ఆ కుమారుడికి అని చెప్పి అడుగుతాడు. అడగగానే వెంటనే పరమేశ్వరుడు తదాస్తు అని దీవించి ఆయన అంతర్ధానం అయిపోతాడు. ఈ శిలాధరుడు ఇంటికి వచ్చి ఈయన యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారు. ఉన్నప్పుడు ఒకరోజు ఆ యజ్ఞం చేస్తూ ఉంటున్నప్పుడు ఆ హోమగుండంలో నుంచి ఒక బాలుడు బయటకు వస్తాడు. ఎంత తేజస్సుతో ఉంటాడంటే అంత ఆ బాలుడిని చూడగానే శిలాధరుడికి, ఆ పరమేశ్వరుడు నేను అడిగాను కదా, అయోనిజైన కుమారుడు కావాలని అడిగాను కాబట్టి అయోనిజ ఒక కుమారుడు నాకు లభించాడు, అయోనిజగా వచ్చాడని చెప్పి ఆ కుమారుడిని తీసుకొని వెళ్ళి ఆయన ఆనందం, పుత్రుడు వచ్చాడని ఆనందంతో ఆయన నందుడు అని పేరు పెట్టుకున్నారు ఆ పిల్లడికి. నందుడు అని పేరు పెట్టి పిల్లవాడికి చిన్నప్పటి నుంచి అన్ని విద్యలు నేర్పించాడు ఆయన. వేదాలు నేర్పించాడు, ధనుర్విద్య ఆయుర్వేదిక్ నేర్పించాడు, సంగీత కళలన్నీ 64 ఉన్న కళలు కూడా అన్నీ నేర్పించాడు ఆ పిల్లవాడు. పిల్లవాడికి 7 సంవత్సరాల వయసు వచ్చింది. అక్కడికి మిత్ర వరుణు అని ఇద్దరు మహర్షుల్ని పంపించాడు పరమేశ్వరుడు. ఇంకా పిల్లవాడికి పరీక్ష పెట్టే సమయం ఆసన్నమైందని చెప్పి వరుణ్ణి మిత్రని పంపించాడు. పంపిస్తే వాళ్ళిద్దరు ముని రూపంలో వచ్చారు. వచ్చినప్పుడు శిలాధరుడు వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి కుమారుడు చెప్పాడు, నాయన వచ్చిన మహానుభావులిద్దరికీ సేవలు చెయ్యు, దగ్గరుండి అన్నీ చూసుకో అని చెప్తే ఆ కుమారుడు వాళ్ళు ఉన్న ఆ వారం రోజులు ఎంతో సేవ చేస్తాడు. ఎంతంటే అంత సేవ పిల్లవాడు చేస్తాడు. చేసి వాళ్ళు ఇంకా వెళ్ళిపోతున్న సమయంలో ఈ శిలాధరుడు వచ్చి పాదాలకి నమస్కారం చేస్తే శిలాధరుడికి దీర్ఘాయుష్మాన భవాన్ని దీవిస్తారు. ఆ పిల్లవాడిని కూడా ప్రణామాలు చేయమంటే పిల్లవాడు పాదాలకు నమస్కరిస్తే వాళ్ళ పిల్లవాడిని చూసి దిగాలుగా మొహం పెట్టి నీవు అనుకున్నది నెరవేరును అని అనేస్తారు. అనేసి ఇంకేం చెప్పకుండా వెళ్ళిపోతారు. వెంటనే ఈ శిలాధరుడికి అంటే మనోవాంఛ ఫలసిద్ధిరస్తాని అనేసి వెళ్ళిపోతారు. ఈయన శిలాధరుడికి వెంటనే ఇదేంటి దీర్ఘాయుష్మాన దీవించలేదు నా పిల్లవాడిని అని చెప్పి వాళ్ళ ముఖం విచారంగా ఎందుకు పెట్టారు అని వాళ్ళు వెనక్కి వెళ్ళడం పరిగెట్టుకొని వెళ్తాడు. వెళ్ళగానే వాళ్ళిద్దరిని ఆపుతాడు. అయ్యా ఎందుకు నా కుమారుని దీర్ఘాయుష్మాన్ భవాన్ని దీవించలేదని అంటే నీ కుమారుడికి మృత్యు ఉంది నాయన అంటే, అదేంటి సాక్షాత్ పరమేశ్వరుడే వరం ఇచ్చాడు నా కుమారుడికి అని అంటే, పరమేశ్వరుడు వరం ఇచ్చాడంటే దాని వెనక్కి ఏదో అంతర్ధానం ఉండి ఉంటుంది నాయన, కానీ నీ కుమారుడు దాని మృత్యువు కనబడుతుంది అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. వెంటనే శిలాధరుడికి ఎంతో దుఃఖం వచ్చేస్తుంది. ఎన్ని ఏళ్ళు తపస్సు చేసి నేను కుమారుణ్ణి పొందాను, అయోనిజుగా కావాలని, చిరంజీవత్వం కావాలి, శివుని తేజస్సు కావాలి, కుమారుడు ఎంతో చక్కటి రూపుతో ఉంటాడు, ఇన్ని వెళ్తే నా కుమారుడికి మరణం ఎలా సంభవిస్తుందని చెప్పి ఆయన దుఃఖపడిపోతూ ఉంటే ఆ చిన్న పిల్లవాడు 7 సంవత్సరాల పిల్లవాడు వచ్చి, తండ్రి ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగితే, నాయనా నీకు మరణం ఉందట అని అంటే, నిజంగా ఎంత దృఢ సంకల్పం కాకపోతే ఆ పిల్లవాడికి, తండ్రి మీరు దుఃఖించద్దు, ఏ శివుడైతే నాకు చిరంజీవత్వం ఇచ్చి ఇప్పుడు మళ్ళీ మరణం ఉందట, ఆ శివుడి నుంచే నేను మళ్ళీ పూర్ణాయుష్ పొందుతాను, నేను తపస్సు చేస్తానని చెప్పి తండ్రికి ధైర్యం చెప్పి ఆ పిల్లవాడు తపస్సుకి వెళ్తాడండి. ఘోరమైన తపస్సు చేస్తాడండి పిల్లవాడు శివుడి కోసం.
ఈ ఘోరమైన తపస్సు చేసి చేసేసాక ఒక్కరోజు శివ పరమాత్మ ఆ పిల్లవాడిని కరుణించి ప్రత్యక్షం అవుతాడు. అంటే పిల్లవాడు అంటే కొంచెం పెద్దవాడు అయిపోతాడు, ప్రత్యక్షం అవుతాడు. అయినప్పుడు ఏం కావాలి నాయన అడుగుతాడు. ఈ తపస్సు చేసిన ఈ నందుడు ఏమడగాలి? ఆయుష్ కోసం తపస్సు చేశాడు. కానీ శివుణ్ణి చూసిన ఆనందంలో ఆయుష్ అడగకంట నేను ఎల్లవేళ నీతోనే ఉండేటట్టు చూడు స్వామి అని అడుగుతాడు. అంటే ఎల్లవేళ శివుడితోనే నేను ఉండాలనేసి ఆ వరం అడుగుతాడు నందుడు. అడగగానే శివుడు తదాస్తు అంటాడు. అనగానే వెంటనే శివుడు తన జటాజూటములు ఒక పాయ తీసి ఆ పిల్లవాడు తల మీద ఇలా పిండుతాడు. పిండగానే అందులో నుంచి నీరు ప్రవాహంలాగా వచ్చి ఆ నీరు ఆ పిల్లవాడి శిరస్సు నుంచి పాదాల వరకు తడుపుతుంది. తడిపి అది నదిగా మారుతుంది. అది జటోదక నది. శివుడు జటాజూటముల నుంచి పుట్టి వచ్చింది కాబట్టి జటోదక నదిగా మారుతుంది. వెంటనే పార్వతీదేవిని పిలుస్తాడు శివపరమాత్మ. పిలిచి, పార్వతి నీ కుమారుణ్ణి తీసుకొని వచ్చాను చూడు. పిల్లవాడిని చూసి పార్వతీదేవి ఎంతో ఆనందపడిపోతుంది. ఆ ఆనందంతో ఆమె తన చేయి తీసి ఆ పిల్లవాడి శిరస్సు మీద వేస్తుంది. ఆ చేతిలో నుంచి పాల దార కారుతుంది. పాల దార, ఆ దార మూడు పాయలుగా విడిపోయి ఆ పిల్లవాడిని మళ్ళీ తల నుంచి పాదాల వరకు తడిపి ఆ మూడు పాయలుగా విడిపోయి నదిగా ప్రవహిస్తుంది. అది త్రిశూదక నదిగా మారుతుంది ఆ పాలధార. అది అవ్వగానే పరమేశ్వరుడు తన తల మీద ఉన్న బంగారు కిరీటాన్ని తీసి ఆ పిల్లవాడి తల మీద పెడతాడు. అందులో గంగ ఎప్పటి నుంచో నిల్వైపోయి ఉన్నది. ఇది బంగారంగా మారిపోయి ఉన్న గంగ నిల్వై ఉంది. ఆ పిల్లవాడి తల మీద పెట్టగానే ఆ బంగారు గంగ తల మీద నుంచి ప్రవహించి స్వర్ణోదక నదిగా మారుతుంది. అంటే ఎంత జరుగుతుందో చూడండి. ఒక పిల్లవాడు తపస్సు చేసి సాక్షాత్ పరమేశ్వరుడి దగ్గర స్థానాన్ని అడిగితే శివుడు ఎంత అనుగ్రహిస్తున్నాడో. ఈ ఆనందంతో ఈ పిల్లవాడు ఒక వృషభం అరిస్తే ఎలా అరుస్తుందో అలా అరుస్తాడు గట్టిగా అంబా అని. అరగానే ఆ ధ్వనిలో నుంచి ఒక నది పుడుతుంది, అది వృషోదక నది. ఇదంతా చూసిన దేవతలు పూల వర్షం కురిపిస్తున్నారు. మేఘాలు ఆ పిల్లవాడి మీద వానజల్లు కురిపిస్తున్నాయి. కురిపిస్తుంటే ఆ జల్లు ఒక నదిగా మారింది, అది జంబో నది మారింది. ఈ 5 నదులు ఎక్కడైతే ఉంటాయో వీటిని పంచనదములు అని పిలుస్తారు. ఈ 5 నదులని పంచనదములు. 5 నదులు ఉద్భవించాయి. పిల్లవాడు పునీతుడైపోతున్నాడు సాక్షాత్ పరమేశ్వరుడి దగ్గర స్థానాన్ని పొందినప్పుడు 5 నదులు ఉద్భవించాయి. ఈ 5 నదులని పంచనదములు అని అంటారు. అక్కడ శివుడు సాక్షాత్ జంబేశ్వరుడుగా శివుడు జపేశ్వరుడుగా, శివుడు సాక్షాత్ జపేశ్వరుడుగా ఉంటానని సాక్షాత్ పరమేశ్వరుడే అన్నాడు. నేను జపేశ్వరుడుగా అక్కడ ఉంటాను అని చెప్పి అన్నాడు. శ్రీ మహావిష్ణువు పూలు తెచ్చి ఆ పిల్లవాడి మీద జల్లాడు. జల్లగానే శివుడు తన గణాలన్నింటినీ పిలిచాడు. మొత్తం గణాలన్నింటినీ పిలిచాడు. శివుడు గణాలు ఎలా ఉంటాయి? శివుడి స్వరూపంలాగే ఉంటాయి. అన్నీ వచ్చాయి ఆ గణాలు. వచ్చేసరికి మీ అందరికీ ఈ నందుడిని నాయకుడిని చేస్తున్నాను అని చెప్పారు. అందరూ జై జయ నాదాలు, హర్షధ్వానాలు చేశారు. చేసిన తర్వాత పిల్లవాడికి పట్టాభిషేకం చేద్దాము అని చెప్పి తలచి వెంటనే ఆయనకి అభ్యంగన స్నానం చేయించాక మారుతి అని ఒక వర్గం అక్కడ ఉంటే ఆ వర్గంలో నుంచి సుయాస అనే ఆమెని నందికిచ్చి వివాహం చేసి పట్టాభిషేకం చేశారు. చేసిన తర్వాత లాస్ట్కి పరమేశ్వరుడు చివరగా నందీశ్వరుడు నందికి చెప్తాడు, నా స్వరూపాన్నే నీకు ఇస్తున్నా తీసుకో అన్నాడు. నంది వద్దన్నాడు. శివుని స్వరూపం అంటే ఏంటి? శివునిలాగే ఉంటాడు. వెంటనే నంది అంటాడు, అయ్యా నాకొద్దు స్వామి, నాకు నీ దగ్గర ఉన్న భాగ్యాన్ని ఇవ్వు చాలు, నీ స్వరూపం నాకు వద్దు, ఆ స్వరూపాన్ని స్వీకరించే శక్తి నాకు లేదు, నాకు వద్దు, నీ పాదాల దగ్గర నేను కూర్చొని నిన్ను చూస్తూ ఉంటేనే నాకు చాలు అని అనగానే శివుడు తన స్వరూపాన్ని ఇచ్చాడు కాబట్టి ఇస్తానన్నాడు నందికి, కాబట్టి అక్కడి నుంచి నందీశ్వరుడుగా పేరు మారాడు. శివుడే తన స్వరూపాన్ని ఇస్తానన్నాడు కాబట్టి అక్కడి నుంచి ఆయన నందీశ్వరుడుగా మారాడు. మారిన తర్వాత శివపరమాత్మ సాక్షాత్తు వచ్చి కూర్చోమని అన్నప్పుడు అక్కడ నందీశ్వరుడు వచ్చి ఆయన పాదాల దగ్గర కూర్చునేటప్పుడు అక్కడ కూర్చుంది ఎవరు అంటే ధర్ముడు. ధర్ముడు వచ్చి నందిగా మారి పాదాల దగ్గర కూర్చున్నాడు. ఈ ధర్ముడు ఎవరు అని అంటే ముందు జన్మలో పరమేశ్వరుడు చెప్తాడు, ధర్మం వచ్చి అడుగుతుంది, పరమేశ్వర నేను ఎల్లవేళలా మీ దగ్గరే ఉండేలా నాకు వరం ఇవ్వండి అని అడిగితే నువ్వు శిలాధరుడు కుమారుడిగా వెళ్ళి జన్మ తీసుకొని తపస్సు చేసి ఈ స్థానాన్ని సంపాదించుకోమని సాక్షాత్ పరమేశ్వరుడే ధర్మాన్ని పంపుతుంది శిలాధరుడు కుమారుడుగా. ఆ ధర్మమే నందిగా పుట్టి తపస్సు చేసి పరమేశ్వరుడు ముందు స్థానాన్ని పొంది ఎల్లవేళలా పరమేశ్వరుని చూసే స్థానాన్ని పొందింది. అయితే ఇప్పుడు పరమేశ్వరుడు ముందు ఉన్నది ఎవరు? ధర్మం ఉన్నది. పరమేశ్వరుడు ముందు కూర్చున్నది ధర్మం. నువ్వు ఆ నంది రెండు కొమ్ముల్లోంచి పరమేశ్వరుడు సాక్షాత్కారం పొందాలంటే నీవు ధర్మబద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ధర్మంగా ఉంటే, సత్యంగా ఉంటే శివుని సాక్షాత్కారం పొందగలవు. కాబట్టి ఈ నందీశ్వరుడు తపస్సు చేసి శివుని దగ్గర అంతటి మహాభాగ్యాన్ని పొందాడు. ఇది నందీశ్వరుని యొక్క చరిత్ర. జై గురుదేవ్ అండి. Thank you.